యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మలను మీ కుటుంబాన్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. అందరికీ షేర్ చేయండి వాగ్దానం, అందరికీ షేర్ చేయండి. అనేక మంది ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఇప్పటికే లక్షల మంది ప్రజలకి ఈ వాగ్దానం రీచ్ అవుతూ ఉన్నాయి. దేవుడికి మహిమ. దయచేసి గమనించండి, రేపు శనివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తైలాభిషేక పండుగ. రేపు శనివారం తొమ్మిది గంటలకి, ఆగస్టు పదో తారీఖు అనగా రేపు శనివారం తొమ్మిది గంటలకి అనేక వేల మంది ప్రజలతో తైలాభిషేక పండుగ జరగబోతుంది. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందులు ఉన్నారా? మీ కాడి విరిచివేయబడుతుంది. అద్భుతాలు చూడబోతున్నాయి, గర్భఫలాలు తెరబడబోతున్నాయి, అప్పుల సమస్య, రుణ బాధలు కొట్టివేయబడుతున్నాయి. కనుక రండి, దేవుని కార్యములు అనుభవిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం, యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. అవును దేవుని బిడ్డలారా, దేవుని వలన మాత్రమే మనం సహాయం పొందుకుంటాం. ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం వింటున్నారు? ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో సహాయం కొరకు అడిగి అడిగి మనుషుల వైపు, మీ బంధువులే కదా, మా స్నేహితులే కదా, మా రక్త సంబంధులే కదా, మా తల్లిదండ్రులే కదా అని చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ విసిగిపోయిన స్థితిలో ఈ వాగ్దానం వింటా ఉన్నా కూర్చొని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా వల్లనే నీకు సహాయం కలుగును. ఈ రోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తప్ప మరెవ్వరు నీకు సహాయం చేయలేరు. అవును దేవుని బిడ్డ, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులో ఉన్నా దేవుడు ఒక్కడే నీకు సహాయం చేయగలడు. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. అప్పుల్లో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? స్థలం లేదు, రెంటింట్లో ఉంటున్నారా? ఏంటి పరిస్థితి? ఎటు తొయ్యని వ్యాపారం లేదు, అప్పులైపోయాం, ఉద్యోగం లేదు, పిల్లల స్థిరం లేదు. భయపడద్దు, యెహోవా నీకు సహాయం చేయబోతున్నాడు. దావీదు అగాధములో ఉన్నాడు, గాఢం ఎవరు లేరు, కానీ దేవుడు అక్కడికి వెళ్ళి సహాయం చేశాడు. నీకు సహాయం చేయడా? గోతులు పడేసిన యోసేపుకి సహాయం చేసిన దేవుడు, అగ్నిగుండంలో ఉన్న వారికి సహాయం చేసిన దేవుడు, సింహాల బోన్ల వారికి సహాయం చేసిన దేవుడు. నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా, ఎలాంటి ఇబ్బందులు గుండా వెళ్ళినా భయపడొద్దు. యేసయ్య నీ పడవలో ఉన్నాడు, అనగా నీ కుటుంబంలో ఉన్నాడు. నిన్ను, నీ పిల్లల్ని, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి, నీకు కలిగిన సమస్తానికి యేసయ్య సహాయం చేయబోతున్నాడు. ఈ ఆగస్టు నెలలో దేవుని సహాయం పొందుకోబోతున్నాం. అద్భుతమైన రీతిలో దేవుని కార్యాలు మీరు అనుభవించబోతున్నారు. కాబట్టి ఈ వాగ్దాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. యెహోవా వల్లనే మీకు సహాయం కలిగినన్నాం. ఇంతవరకు మనుషుల వైపు చూసి విసిగిపోయిన అనేక మంది ఈ వాగ్దానం వింటున్నారు. అయితే మీరు వారిని ధైర్యపరిచి నేను మీకు సహాయం చేయబోతున్నానని మాట్లాడాం. అవును, వారికి ఏ రకమైన సహాయం కావాలో యేసు నామములో ఈ నెలలో వారి వారికి దొరుకును గాక. మీరు సహాయం చేసి నడిపించి ఆశీర్వదించమని యేసు నామం పేట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. దయచేసి గమనించండి, రేపు శనివారం తైలాభిషేక పండుగ జరగబోతుంది. వేల మంది రాబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటలకి ఆరాధన ప్రారంభించబడుతుంది. మీరు రండి, దీవించబడండి.
యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ వారు నిర్వహించు తైలాభిషేక పండుగ ఆగస్ట్ పదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభించబడును. ముఖ్య ప్రసంగికులు అపోస్తుల్ ఆర్ సుధాకర్ గారు, దైవ సన్నిధి మినిస్ట్రీస్, పాత ఇసుకపల్లి. డాక్టర్ షీబా థామస్ గారు, దహించు అగ్ని మినిస్ట్రీస్, రాజమహేంద్రవరం. మరియు పాస్టర్ డానియల్ రాజ్ గారు, యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్. స్థలం పాత వీరంపాలెం, రంగంపేట మండలం. మరిన్ని వివరాలకు nine double eight five double three double six double five మరియు nine zero one four one five six one double eight.